Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మాట మొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే, మతము అన్నది ఉన్న చోట్ల మానవత్వం అనేది ఉండదు. మానవత్వము అనేది ఉన్నదంటే మతము అనే పదానికి అక్కడ చోటు ఉండదు. ఈ మాటను మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇండియా మరియు పాకిస్తాన్ ఈ రెండింటికి మధ్య జరుగుతున్న యుద్ధములో మరి చాలామంది వెలుబుచ్చేటువంటి అభిప్రాయం ఏమిటంటే, మనం వారిని ఎందుకు విడిచిపెట్టాలి, యుద్ధాన్ని మనం ఎందుకు ఆపాలి, మనకేమి నష్టం లేదు, ఎంత యుద్ధం చేసినా వారే నష్టపోతారు కాబట్టి మనం యుద్ధం చేయాలని చాలామంది మరి అభిప్రాయపడతా ఉండటాన్ని మనం చూస్తున్నాం. కానీ ప్రియులారా, మనం కనుక గమనించినట్లయితే యుద్ధం అనేది జరిగితే వారికి ఎటువంటి నష్టం ఉందో మనము కూడా నష్టపోవాల్సిన అవసరం ఉంది. అదేంటండి, మనకి శక్తి సామర్థ్యాలు చాలా పెద్దవి కదా, మరి వారికి అంత శక్తి సామర్థ్యాలు లేవు కదా అని మీరు అడగవచ్చు. అయితే ఒక ఉదాహరణ చెప్తాను, గమనించండి. ఇప్పుడు ఒకడు ఒక డొక్కు స్కూటర్ తీసుకుని వెళ్ళి ఒక ఆడి కారును గుద్దేశాడు అనుకోండి, వాడు ఆ డొక్కు స్కూటర్ రిపేర్ చేసుకోవడానికి ఐదు వందలతో వాడికి అయిపోతుంది. అయితే ఆడి కారు అద్దాలు అవన్నీ పగిలిపోయినాయి అంటే వాడికి లక్షలలో ఖర్చు అవుతుంది. అదేమిటి, వాడు గొప్పవాడి కదా, వాడి సామర్థ్యము పెద్దది కదా, వాడి వెహికల్ పెద్దది కదా అని మనం ఇక్కడ ఆలోచన చేయలేం. ఎందుకంటే ఆ డొక్కు స్కూటర్కు ఉండేటువంటి వాల్యూ అటువంటిది. కాబట్టి పాకిస్తాన్తో మనం చేసేటటువంటి యుద్ధము కూడా మనం ఆ వాల్యూని కోల్పోవటం తప్ప వేరే ఉపయోగం అనేది లేదనేది గమనించాలి. ఇంకా మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే, మీరు సమాజంలో ఒక గౌరవ మర్యాదలు కలిగిన వ్యక్తి. ఇప్పుడు రోడ్డంటా వెళ్ళే ఒక బేవర్స్ గాడు దెబ్బలాడాడు అనుకోండి మీతో, మీరేం చేయాలి? అక్కడతో దాన్ని కట్ చేసి కుక్క మురిగింది అనుకుని వెళ్ళిపోవాలి. లేకపోతే ఏం జరుగుతుంది, వాడు పోగొట్టుకోవటానికి వాడికి ఏమీ లేదు, వాడు ఎంతకైనా తెగిస్తాడు. కానీ మీకున్నదిగా పోగొట్టుకోవటానికి, మీకు గౌరవం ఉన్నదిగా, సమాజంలో మర్యాద ఉన్నదిగా, దాని అంతటినీ కూడా పణంగా పెట్టడానికి, పోగొట్టుకోవటానికి మీరు ఇష్టపడరుగా. మీరు శక్తివంతులే, వాడికంట బలవంతులే, సామర్థ్యము గలవారే అయినప్పటికీ కూడా మీకు పోగొట్టుకోవటానికి గౌరవము, మర్యాద వంటివి కొన్ని ఉన్నాయి. వాడికి పోగొట్టుకోవటానికంటూ ఏది లేదు. కాబట్టి పాకిస్తాన్తో జరిగేటటువంటి యుద్ధము కూడా ఇటువంటిదే. మనము మన వాల్యూని పోగొట్టుకోవటము తప్ప ఉపయోగము లేదనేది మనము గమనించాలి. అయితే ప్రియులారా గమనించండి, పాకిస్తాన్ ఒక చచ్చిన పాము. వారి దేశంలో ఉన్న పరిస్థితులు కనుక మనం గమనించినట్లయితే వారు అఫీషియల్గా చెప్పారు, కొన్ని రాష్ట్రాలలో రోజుకి రెండు సార్లు కంటే ఎక్కువ టీ తాగకూడదని. ఎందుకంటే ఆ టీ ఇంపోర్ట్ చేసుకోవడానికి కూడా సరిపడా డబ్బులు వారి దగ్గర లేవు. ఇస్లామాబాద్ వంటి పెద్ద పెద్ద సిటీస్లోనే ఇప్పుడు మీకు బయట ఎలక్ట్రికల్ లైట్లు ఉంటాయి కదా, ఒక లైట్ ఆన్ చేస్తే ఒక లైట్ ఆఫ్ చేస్తూ ఉన్నారు. అంటే ఆల్టర్నేట్ లైట్స్ మాత్రమే పనిచేస్తూ ఉన్నాయి, ఇప్పుడు కాదు చాలా రోజుల నుంచి. కారణం ఏమిటి, ఎలక్ట్రిసిటీ కొనుక్కోవాలంటే వారికి మళ్ళా భారము. అయితే చపాతీ పిండి కొనుక్కోవటానికి కూడా వారి దేశానికి సరిపడా డబ్బులు లేక ప్రపంచంలో అనేక చోట్లకి వెళ్ళి అప్పులను ఆశ్రయించే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. అయితే ఈ ఉగ్రవాదము అనే ముసుగులో ఆ దేశము పూర్తిగా నాశనం అయిపోయింది. మీరు చూడండి, ముస్లిం కంట్రీస్ ఇంకా చాలా ఉన్నాయి. దుబాయ్, అబుదాబి, బహ్రెయిన్ వంటి కంట్రీస్, సౌదీ అరేబియా వంటి కంట్రీస్ ఉన్నాయి. వీరందరూ కూడా గ్రోత్ ఓరియంటెడ్, బిజినెస్ ఓరియంటెడ్. వారు ఈ మతము అనే ముసుగులోనికి, ఈ చిచ్చులోనికి వారు ప్రవేశించడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. ఎందుకంటే వారి దేశపు ఎకానమీ దెబ్బతింటుంది కాబట్టి కాబట్టి వారు డెవలప్డ్ కంట్రీస్గా ఉన్నారు. వెరాజ్ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ వీటి పరిస్థితి రోజు రోజుకి ఎట్లా మరి దిగజారిపోతుంది అనేది మనం చూస్తాను. ఈ ఒక్క యుద్ధంతోనే పాకిస్తాన్కు వచ్చిన నష్టము యాభై వేల కోట్లు. దానిని పూరించాలంటే వారికి ఇప్పుడు అప్పుడే సాధ్యమయ్యేది కాదని గమనించండి. అయితే ఇక్కడ పాకిస్తాన్ చేసేటటువంటి తప్పు ఏమిటంటే మతము ముసుగులో యుద్ధాన్ని చేయాలని వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది చాలా దారుణమైన విషయం. గమనించండి, అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ మీద దాడి చేయాలని వారు ప్రయత్నం చేశారు. అలాగే కాశ్మీర్లోని వైష్ణవీదేవి ఆలయం పైన మరి బాంబులు వేయాలని వారు ప్రయత్నం చేయగా ఆర్మీ అడ్డుకుంది. దేవాలయాల మీద బాంబులు వేయటం ఏమిటండి? ఏమిటి ఇది? మతాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయటం ఏమిటి? ఇది చాలా మరి ఖండించదగిన చర్య. అలాగే మరి మతం అనే దాన్ని యుద్ధములోనికి ఎప్పుడు కూడా తీసుకొని రాకూడదు. బార్డర్లో కూడా కొన్ని గ్రామాలలో ఉన్న ప్రజలను చంపేసి వారు, ఆర్మీ వారు, పాకిస్తాన్ ఆర్మీ వారు అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ అని కేకలేశారు. మీరు మనుషులను అన్యాయంగా చంపటానికి అల్లాహు అక్బర్కి సంబంధం ఏమిటి? అల్లాహు అక్బర్ అంటున్నారు మీరు, ఓకే ఒప్పుకుంటాం, కాదని ఎవరన్నారు? అల్లాహు అక్బర్ అంటే గాడ్ is great. ఈ చాలామంది అనేక మంది నమ్మేది అదే కదా, భగవంతుడు గ్రేట్ అని. సో మీరు అల్లాయే గ్రేట్ అంటారా? ప్రపంచంలో ఎంతోమంది మంచివారు, గొప్పవారు, మానవత్వం కలిగిన మొహమ్మదీయ సహోదరు అనేక మంది ఉన్నారు. వారందరూ కూడా ఇదే మార్గాన్ని అనుసరిస్తూ ఉన్నారు. అల్లా is great అని వారు కూడా నమ్ముతూ ఉన్నారు. మనుషులను చంపేసి అల్లాహు అక్బర్ అని కేకలేయాల్సిన అవసరత ముఖ్యంగా యుద్ధములో లేదు అన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ప్రియులారా, ఈ మతము అనే చిచ్చు ఈ ప్రపంచానికి అంటుకుందంటే ప్రపంచము సర్వనాశనము అవ్వక తప్పదు అనేది గమనించండి. ప్రపంచంలో ఉన్న ఏ మతమైనా అనేక మతాలు ఉన్నాయి, అనేక మార్గాలు ఉన్నాయి. ఏది సత్యము, ఏది నిజమైన దేవుడి వైపు నడిపిస్తుంది అన్న విషయాన్ని కనుక పక్కన పెడితే ప్రపంచంలో ఏ మతము కూడా మర్డర్లు చేయమని చెప్పదు, మానభంగాలు చేయమని చెప్పదు. ఏ మతమైనప్పటికీ కూడా మనుషులను హింసించమని చెప్పదు. ఏది సత్య మార్గం అనేది ఆలోచన చేద్దాం. మతం ఏదైనా కూడా మంచినే ప్రబోధిస్తుంది. ఎందుకంటే కొంతమంది మత పెద్దలు మంచిని చేయటానికి చాలా మతాలను సృష్టించారు. కాబట్టి ప్రజలను చంపటానికి ఈ మార్గాన్ని మరి ఉపయోగించుకుని అనేక మందిని రెచ్చగొట్టడం అనేది కరెక్ట్ కాదు. అయితే బైబిల్ గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే యూదులు కూడా ఇదే విషయంలో పొరపాటు పడ్డారు. పొరపాటు పడి వారు నిజమైన దేవుడి ప్రేమను, దేవుడి న్యాయాన్ని అర్థం చేసుకోవటంలో వారు విఫలమయ్యారు. దేవుడు ధర్మశాస్త్రాన్ని వారికి ఇచ్చాడు. ధర్మశాస్త్రాన్ని దేవుడు వారికి ఇవ్వటంలో ఉన్న ఇంటెన్షన్ ఏమిటంటే, ఆ ధర్మశాస్త్రము ద్వారా వారి వద్దకు దేవుని యొద్దకు వారు చేరాలి అనేది దేవుడి యొక్క అభిమతం. కానీ వీరేం చేస్తూ ఉన్నారు? ఆ ధర్మశాస్త్రాన్ని పాటించి, అలాగే అరకొరగా పాటించి, మరి ఏదైతే చెప్పిన విషయాలన్నీ కూడా పాటించే ప్రయత్నం చేసి, అయ్యో మేము పాటించేసాము అన్న హృదయ గర్వముతో, మత ఛాందసవాదముతో వారు బ్రతికేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ వాస్తవానికి దేవుడు ఎందుకు ధర్మశాస్త్రం ఇచ్చాడు? ఆ ధర్మశాస్త్రం అనే కొండను గట్టిగా ఢీకొట్టి, ప్రభువా నీ కృప లేకపోతే, నీ యొక్క సహాయం లేకపోతే దీన్ని నేను అనుసరించలేను అన్న భావము నీకు వచ్చి దేవుడు కృప కోసం నువ్వు వేడుకుంటావని ఆ ధర్మశాస్త్రాన్ని దేవుడిచ్చాడు. కాబట్టి వీరేం చేశారంటే దాంట్లో ఉన్న పాటించి, అరకొరగా పాటించి, మరి దేవుడి మీదే మరి తిరుగుబాటు చేసే జనాంగముగా హృదయ గర్వముతో నిండిన వారుగా వారు మారిపోయారు. అందుకని యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చి అదే చేశారు. ఇప్పుడు ఏం చేశారంటే ఆ బార్ను ఇంకా పైకి పెట్టారు ఆయన. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఇప్పుడు మీ ఇంటికి ఒక దొంగ వస్తూ ఉన్నాడు. దొంగ వచ్చి మీ ఇంటి గోడ ఐదు నుంచి ఆరు అడుగులు ఉంది. వాడు దూకేసి లోపలికి ఈజీగా వచ్చి దొంగతనం చేస్తాడు. మీరు గోడ అడుగులు పది అడుగులు చేశారు. వాడు అయినా సరే కష్టపడ్డాడు, ప్రయత్నం చేశాడు, వచ్చాడు, మరలా దొంగతనం చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు గోడ అడుగు ఒక డెబ్బై అడుగులు పెట్టారనుకోండి, ఆ గోడను చూడగానే ఆడు దానిని మరి దూకగలను అన్న ఆలోచనే వాడిలోంచి వెళ్ళిపోతుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు సరిగ్గా ఇదే చేశారు. అందుకనే ఆయన చెప్పారు, ఆ గోడ ఎత్తును పెంచారు అంతే. ఆయన వీరు ఏదైతే ధర్మశాస్త్రం ఉందో వాటిని అరాకొరగా పాటించేసి హృదయగర్వంతో నిలవబడి ఉన్నారో ఆ గోడ ఎత్తును ఆయన పెంచేశారు. అందుకని ఆయన ఏమని చెప్పారంటే, వ్యభిచారము చేయవద్దని మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పినది ఏమనగా ఒక స్త్రీని కానీ పురుషుణ్ణి కానీ తక్కువ తప్పుడు దృష్టితో మీరు చేసినట్లయితే, చూసినట్లయితే వ్యభిచారం చేసినట్లే, తలంచినట్లయితే మీరు ఆ కార్యం చేసినట్లే అని చెప్పారు. ఇప్పుడు ఎవడైనా దాన్ని పాటించగలడా? ఇప్పుడు ఎవరైనా ఆ అంశాన్ని ఆధారముగా చేసుకుని పరలోకం వెలుటకు అవకాశము ఉంటుందా అనేది గమనించండి. అంటే చాలా ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అక్కడ ఆయన ఏం చేశారంటే గోడ ఎత్తును పెంచేశాడు. ఇప్పుడు దూకు నీకు సాధ్యమైతే ఎవడు కూడా దూకలేడు. అలాగే నరహత్య చేయవద్దని మీరు విన్నారు, అయితే నేను మీతో చెప్పున్నదేమనగా నీ సహోదరుని నువ్వు ద్వేషించిన, ఈర్ష ద్వేష అసూయలు కలిగిన ఉన్నా నీవు ఆ కార్యము చేసినట్టే అని మరలా ఆయన గోడ ఎత్తును పెంచేశారు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఆ రావాలి, గోడ దగ్గరికి రావాలి. దేవుడు చెప్పినవన్నీ కూడా మనం పాటించే ప్రయత్నం చేయాలి. గోడను ఢీకొట్టి, ప్రభువా ఇది నా శక్తితో సాధ్యం కావట్లేదు, నా బలముతో సాధ్యం కావట్లేదు, ఆ గోడను ఎక్కుటకు, ఆ ఎత్తు పైకి వెళ్ళుటకు నీ కృప నాకు తోడై ఉంటేనే కానీ నేను ఈ కార్యాన్ని సాధించలేను అని నువ్వు ఒప్పుకోవాలని, నీ నోటితో నువ్వు ఆ మాటలు చెప్పాలని, దేవుడి కృపను వేడుకొని ఆయన కృప ద్వారానే ఆ గోడ నువ్వు ఎక్కగలగాలని, ఆయన కృప ద్వారానే ఇందులో చెప్పబడిన ఆ ఇంటెన్షన్స్ అన్నీ, దేవుడిచ్చిన ఆజ్ఞలన్నిటినీ కూడా నువ్వు పాటించగలవన్న నిశ్చయత నీలో రావాలనే ధర్మశాస్త్రాన్ని ఆయన పెట్టాడు. కాబట్టి పిల్లరా, మన క్రియల ద్వారా, కార్యాల ద్వారా ఎన్ని సత్కార్యాలు చేసినా ఆ దైవ స్వరూపుణ్ణి మనం కలుసుకోలేము. కానీ ఆయన కృప ద్వారా ఆయన ఆజ్ఞలు పాటిస్తూనే ఆయన కృపను వేడుకుంటూ ఆ కృప ద్వారా ఆజ్ఞలను పాటిస్తూ ముందుకెళ్తేనే మనం సక్సెస్ అవుతాం అనేది గమనించండి. కాబట్టి మతము అనేది తలకెక్కితే క్రైస్తవుడైనా సరే నీకే నష్టం, మత ప్రబోధకుడైనప్పటికీ కూడా నీకే నష్టం. మొదటిగా యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన ఒక మాటను నేను చదివి వినిపిస్తాను. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం చదువుతున్నాను. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేను. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు దే మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మోయుదురు, మీరు అందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకరిని మీ మతములో కని కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టువచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతన్ని మీకంటే రెండింతలు నరకపాత్రునిగా చేయుదురు. ఇక్కడ శాస్త్రులతో పరిసయ్యులతో యేసుక్రీస్తు ప్రభులు వారికి ఉన్న ప్రాబ్లం అదే. వారు ఏం చేస్తూ ఉన్నారంటే మతాన్ని అనుసరిస్తూ ఉన్నారు. వారి మతాన్లోకి మనిషిని కలుపుకోవడానికి భూమిని అంతటినీ కూడా చుట్టొచ్చేస్తారంట వారు. తిరిగి ఒక మనిషి ఆ మతంలో చేరగానే చివరికి వీరే నరకానికి వెళ్ళిపోతా ఉన్నారు. ఆ నరక మార్గంలో వాడిని కూడా తీసుకుని పోతారని యేసుక్రీస్తు ప్రభులు వారు క్రిస్టల్ క్లియర్గా చెప్పారు. కాబట్టి ఆనాడు ఉన్న శాస్త్రులు, పరిసయ్యులు, మరి వారు నిజంగా చెప్పాలంటే దేవుని పిల్లలు అయినప్పటికీ కూడా వారి హృదయ గర్వంతో ఈ మతము అనే దాన్ని మరి హృదయానికి వారు ఎక్కించుకుని ఆ మత ఛాందసవాదంతో నిజమైన దేవుడి కృపను, దేవుని ప్రేమను, దేవుని న్యాయాన్ని వారు మర్చిపోయారు. ఇంకో సందర్భంలో యేసయ్య చెప్పారు, మీరు జీలకర్రలోను అలాగే మీరు ఆవాలను అంటే మీరు కూరధాన్యాలలో వాటిల్లో మీరు దశంభాగాలు వాటన్నింటిని కూడా ఇస్తూ ఉన్నారు, కానీ మీరు దేవుడి ప్రేమను మర్చిపోయారు, దేవుడి న్యాయాన్ని మర్చిపోయారు. వీటిని మానక వాటిని చేయండి అని ఆయన క్లియర్గా చెప్పాడు. ఇంకొక సందర్భంలో చెప్పారు, మీరు అందరూ కూడా సున్నము కొట్టిన సమాధుల వరే ఉన్నారు, పైకి తలతల మెరుస్తూ ఉన్నారు కానీ లోపల ఆ ఇంటెంట్ అనేది కరెక్ట్గా లేదని. కాబట్టి పిల్లరా గమనించండి, మతము కనుక నీకు తలకెక్కినట్లయితే, నువ్వు మతాన్ని ప్రబోధించేవాడివైతే నువ్వు బోధకుడు అయినా నువ్వు విఫలమైనట్టే. నీకు మతము అర్థమైనట్లయితే క్రైస్తవ్యంలో నువ్వు ఖచ్చితంగా పప్పులో కాలేసినట్టే. దేవుడి కృపను అర్థం చేసుకోవాలి, దేవుడి ప్రేమను అర్థం చేసుకోవాలి, దేవుడి యొక్క న్యాయాన్ని అర్థం చేసుకోవాలి. ఆయన కృప ద్వారానే ఆయన రాజ్యానికి మనము అర్హులమని మనం గమనించాలి. యూదులు దేవుడి పిల్లలు, దేవుడు ఏర్పాటు చేసుకున్నవారు, అదే విషయంలో వారు ఫెయిల్ అయ్యారు. కాబట్టి క్రైస్తవులు ఎవరికి కూడా కులపిచ్చి ఉండకూడదు, మత పిచ్చి ఉండకూడదు. నేను చాలామంది దైవజనుల్లో చూశాను కులపిచ్చి గలవారిని, చాలామంది దైవజనుల్లో చూశాను మత ఛాందస వాదముతో ప్రవర్తించేవారిని. కాబట్టి అది మీకు మంచి చేయదు, మిమ్మల్ని వెంబడిస్తున్న వారికి మరింత కీడు చేస్తుంది. మీరు నరక పాత్రులుగా మారి అనేక మందిని నరక పాత్రులుగా మార్చకండి క్రైస్తవ బోధకులారా, అలాగే క్రైస్తవులారా అనేది గమనించండి. మతాన్ని, కులాన్ని, అలాగే జాతిని మీ జీవితంలో నుండి, మీ ఆలోచనలో నుండి తుడిచివేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు పాకిస్తాన్ చేస్తున్న యుద్ధము మత ఛాందస్సవాదముగా క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, మా చిన్నప్పటి నుంచి అనేక మంది మహమ్మదీయ సహోదరులు మాకు స్నేహితులు ఉన్నారు. మా ఇంటి పక్కనే మరి జీ పక్క పోర్షన్స్లోనే జీవించారు. మేమందరం కూడా కలిసి వారిది ఆ మతము, మాది ఈ మతము, వారి అది మేము ఇది అని ఎప్పుడూ కూడా మాకు తారతమ్య భేదాలు అనేది ఎప్పుడూ కూడా చిన్నతనం నుండి మాకు ఎప్పుడూ లేవు. అయితే మేము చిన్నతనంలో మరి అన్య మార్గంలో ఉన్నప్పుడు మేము దీపావళి చేసేవాళ్ళం. మరి ఆ దీపావళికి ఆ పేకతో బాంబులు, ఆ మతాబులు అవన్నీ చేస్తున్నప్పుడు వారు కూడా వచ్చి సహాయం చేసి వాటన్నిటినీ కూడా చేసి ఇచ్చేవారు, తయారు చేయటంలో సహాయం చేసేవారు. నా చిన్నప్పటి సంగతి చెప్తా ఉన్నాను. కాబట్టి ఈ మహమ్మదీ సహోదరులు ఎవరైతే ఉన్నారో చాలా మంచి మనసు గలవారు, మంచి ప్రేమ కలిగిన వారు అనేక మంది, కోట్ల మంది ఉన్నారండి. వారందరికీ కూడా తలవంపులు తెచ్చే విధంగా ఈ మత ఛాందసవాదాన్ని మరి తలకెత్తుకుని కొంతమంది అల్లా చెప్పారా, మహమ్మద్ ప్రబోధించారా? వారు చెప్పని విషయాలను చెప్పినట్టుగా మనుషులను హింసిస్తూ మరి దానికి మతాన్ని రంగును పులిమేటటువంటి ప్రయత్నము ఏమాత్రం మంచిది కాదు. ఎవరికైనా సరే మతం అనేది చేటు చేస్తుంది. ముఖ్యంగా క్రైస్తవులారా గమనించండి, మన వీడియోస్ ఎక్కువ క్రైస్తవులు చూస్తారు కాబట్టి నీలో మతం అనేది, కులం అనేది ఇంకా చావనట్లయితే ఈరోజు వాటిని చంపేసే ప్రయత్నం చేయి. దేవుడు నీకు సహాయముగా తోడుగా ఉండును గాక. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మనకు ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశం దీవించును గాక. ఆమేన్.